రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం. రెండవ కొరింథీ తొమ్మిది ఆరు చదవండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
విత్తుట కోయుట, విత్తుట కోయుట, ఇది దేవుడు పెట్టిన లా, అంటే దేవుడు పెట్టిన నియమం. చూడండి, దైవ నియమం అనేది మనం సృష్టించింది కాదు, దేవుడు సృష్టించింది. రెండవది, నియమము అందరికీ వర్తిస్తుంది. అలానే నియమం ప్రకారమే రిజల్ట్ వస్తుంది. ఏమిటి నియమము? విత్తుట కోయుట. అంటే విత్తకపోతే చెప్పండి కోయలేం. సోదరుడే సహోదరి, అంత మంచి శ్రేష్టమైన భూమి ఉండొచ్చు, మంచి శ్రేష్టమైన భూమి ఉంది. ఆ భూమి దగ్గర మనందరం కూర్చొని అన్న మనం ఉపవాస ప్రార్థన పెడదామన్నా, చైన్ ప్రేయర్ పెడదామన్నా, ఇరవై ఒక్క రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ పెడదామన్నా, సంఘం సంఘం అలిసి ఏడ్చి అరిసి కేకలేసామంటే భలే పంట పండుతుంది అంటే ఏమంటాడు రైతు? అలా కొట్టి కొంచెం పక్కకు వస్తారు మీరు, మీరు అదేం చేయనవసరం లేదు, నేను ఒకటి చేస్తాను, మీరు వచ్చే సంవత్సరం రండి, లేదా ఆరు నెలలకు రండి, మీకు చూపిస్తా ఏమొస్తుందో. ఏం చేస్తాడు చెప్పండి? అంతే. ప్రపంచంలో ఎక్కడైనా సరే విత్తనాలు వేయకుండా ఉపవాస ప్రార్థనలు, చైన్ ప్రార్థనలు, హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా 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 అని పంట పండించింది ఎక్కడైనా ఉందా? ఈ ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే ఉండదు. నియమం అది, నియమము. కాబట్టి ఏమిటంటే నియమం ఏమిటంటే సోదరుడ సహోదరి, విత్తితే కోస్తావు. This is law. లా అని ఎవడు మార్చలేడు, లా అంతే. నీకు ఇష్టమా లేదా నీ ఇష్టం. సరే, బైబిల్ రెండు వచనాలు చదువుదాం చూడండి. రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం చదవండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
కాబట్టి ఇప్పుడు విత్తడంలో నీ మీద ఆధారపడి ఉంది, నా మీద ఆధారపడి ఉంది. ఏమని ఆధారపడి ఉంది? నీకు నీవు కొంచెం విత్తితే ఏం చేస్తావు? కొంచెం కోస్తావు. ఎందుకని? అక్కడ పంట రావడానికి మూలం ఏమిటంటే ఆ పొలంలో ప్రాబ్లం కాదు, ఇంకో దగ్గర ప్రాబ్లం కాదు, దేవునిలో ప్రాబ్లం లేదు. నీవు నియమంలో కొంచెం విత్తావు. దేవుడు ఏం చేశాడు? నువ్వు విత్తిన దాని ప్రకారం ఆ కొంచెమే ఇచ్చాడు. నీకు సమృద్ధి కావాలి అంటే ఏం చేయాలా? గట్టి చెప్పండి. అంతే. దీంట్లో పెద్ద రహస్యమే, మర్మమేం లేదు. అక్కడ పెంచాలంటే ఇక్కడ పెంచాలి, అంతే. నేను అన్నట్లు బైబిల్ చెప్తుంది. నువ్వు సమృద్ధి కో కావాలి, ప్రభా సమృద్ధి, ప్రభా సమృద్ధి, కేకలేయండి బ్రదర్, కేకలేయండి, అరవండి, శబ్దం చేయనవసరం లేదు, విత్తితే చాలు. నీకు సమృద్ధి కావాలంటే సమృద్ధికి విత్తాలి. వింటున్నారండి? సమృద్ధికి విత్తాలి. కాబట్టి ఎవరు సమృద్ధి విత్తుతారో వారు సమృద్ధి కోస్తారు.
ఎవరు తక్కువకు విత్తుతారో, కొంచెం విత్తుతారో కొంచెం కోస్తారు. ఇది ఎవరో చెప్పింది, నేను చెప్పింది, ఇంకోరు చెప్పింది కాదు. నీకు ఇష్టం అయిష్టం మీద కూడా ఆధారపడలేదు, నీకు అవసరత మీద ఆధారపడలేదు. నేను గొప్ప అవ్వాలంటే ప్రభా నాకు చాలా అవసరం నాయన, అయ్యా అవసరం అయ్యా అవసరం అంటే ప్రభా అంటాడు, అరే నియమం పెట్టాను నేను, నువ్వు వెళ్ళి ఆ నియమం చేయి అంతే, నువ్వు అయి నువ్వు గొప్పవాడైపోతావు. కాబట్టి సమృద్ధిగా కావాలంటే సమృద్ధిగా విత్తాలి, కొంచెముగా కావాలంటే కొంచెం విత్తాలి. నీకు ఎంత కావాలనేది నువ్వు విత్తేదాని మీద ఆధారపడింది. ఇంకొక మాట చదువుదాం. అందుకోసమనే ఆడ సమృద్ధిగా విత్తవాడు సమృద్ధిగా పంట కోయనని ఈ విషయమే చెప్పవచ్చును. మలాకి గ్రంథం మూడు పది, ఇది తెలిసిన వచ్చిన అందరూ ఒకసారి చదువుదామండి, అందరం కలిసి చదువుదాం. మలాకి మూడు పది, నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీ నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించినలా నేను ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రభువే రాసి పెట్టాడు. ఏమిటంటే మీ దశంభాగాలు నాది తీసుకురండి. అమ్మో ఎట్లా ప్రభా అంతంత డబ్బులు ఇచ్చేస్తే ఎట్లా, అంత అవసరమా దేవునికి, అంత అవసరం అంటారా, అంత అది లేకుండా అవ్వదంటారా, కాదంటారా? మళ్ళీ చెప్పాను, ఇది స్వేచ్ఛ. అర్ధ రూపాయి వేయకుండా కూడా వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుండి, ఏ ఇబ్బంది లేదు. నీవు అభివృద్ధిలోకి రావాలంటే నువ్వు విత్తాలా, అది నీ పొలము లేదా నీ విత్తనము, నువ్వు కోస్తావు పంట. నువ్వు దరిద్రుగా ఉండాలని నిర్ణయించుకున్నాక దాన్ని నేనేం చేస్తాం? దేవుడు ఏం చేయగలడు? పొలంలో నువ్వు విత్తనానికి నువ్వు విత్తనాలు వేయకపోతే పొలం ఎలా పంట పండుతుంది? పంట పండితే నువ్వే సమృద్ధి పొందుతావు. దేవుని భాగము లేదా దశమ భాగం. చూడండి, పంట ఒక నలభై బస్తాలు పండితే ఓ నాలుగు బస్తాలు పక్కన పెడతారు రైతు, అది కూడా శ్రేష్టమైనది. ఎందుకంటే మళ్ళా దాంట్లో విత్తి మళ్ళీ నలభై బస్తాలు పండాలా, అంతే తప్ప అరే నలభై బస్తాలు పండి ఒకళ్ళు మళ్ళీ అనవసరంగా ఎందుకు భూమి పాలు చేయాలా, మళ్ళీ అంత వేయాలా అనుకోడు. ఆయన తెలుసు, మంచి శ్రేష్టమైనది అంత లోపల పెట్టేస్తాడు, సన్న మంచి శ్రేష్టమైనది, మిగతాదంతా అమ్మేస్తాడు, కొంచెం ఇంట్లో పెట్టుకుంటాడు, అంతా మళ్ళా విత్తుతాడు, మళ్ళా కోస్తాడు. సో అదేమిటంటే దైవ నియమము. సోదరుడా సహోదరి, ఆర్థిక సమృద్ధి మాత్రమే కాదు, నీ డబ్బు నీకు ఉపయోగపడాలి. కొంతమంది లక్షలు ఉంటుంది కానీ దేనికి పనికిరాదు, దేనికి పనికిరాదు, దేనికి ఉపయోగపడదు. ఊరికి బ్యాంకులో చూసుకుంటా ఉంటారు అంతే, అది దేనికి ప్రయోజనకరంగా ఉండదు. ఎందుకంటే అది బ్లెస్డ్ కాదు, కోట్లున్న బ్లెస్డ్ కాదు. అయితే నీ డబ్బు అది నీకు ఉపయోగపడాలి, నీ కుటుంబానికి ఉపయోగపడాలి, అలానే అది అభివృద్ధి రావాలి, అలానే దాని ద్వారా నువ్వు విస్తరింపచే విధంగా మార్చబడాలి. అంటే దశమ భాగము, పదవ వంతు, ప్రతిష్ఠిత భాగము మొదటిది దేవునికి ఇవ్వాలి.
నీవు ఇది చేసి చూడు, అంటే పొలంలో విత్తనాలు వేసి చూడు, తర్వాత పంట చూస్తామంటాడు. వేసి చూడు, వేయకుండా నేను వేస్తే ఒక రాకపోతే ఎట్లా ప్రభా, అరే బుద్ధిహీనుడు అని వేయి చూడు. దేవుడు ఆ నియమం పెట్టాడు. ఒక మాట చెప్తాను, పొలంలో విత్తనాలు వేశారు, విత్తనాన్ని మొక్కగా లేదా చెట్టుగా మార్చేది ఎవడు? ఎవరండి? అంతే. అది ఎలా మారుతుంది ఎవరు తెలియదు. సృష్టి నియమం పెట్టాడు అట్లా. ఒక విత్తనం వేస్తున్నావు, దాన్ని మొక్కగా మొక్క మళ్ళీ చెట్టుగా చెట్టు ఆకులు రెమ్మలు గిమ్మలు అంత రావాలి, మళ్ళంతా రావాలంటే ఎవరు తయారు చేస్తున్నారు దాన్ని? సృష్టికర్తని దేవుడే చేస్తున్నాడు. అయితే విత్తనం వేస్తే చేస్తానంటున్నాడు, నువ్వు వేసి చూడు, నన్ను శోధించు. కాబట్టి ఇంతవరకు ఎవరైతే దశమ భాగం వేయడము అలవాటు లేదో, లేదా అలాంటి ధైర్యం లేదో, అలాంటి పిరికివారు ఉన్నారో, భయంతో ఉన్నారో, అలాంటి వాళ్ళు ఉంటే ఈరోజు నువ్వు ప్రభు బల్ల వెళ్ళక ముందు నువ్వు తీర్మానం చేసుకోవచ్చు. ఏమని? ఒక మనం మనం పరీక్షించుకొని, అయ్యా నేను విత్తలేదు కాబట్టి నేను కోయలేదు, ఇదేం పెద్ద ఆలోచించేదేం లేదు. నేను ఎందుకు సమృద్ధి పొందలేకపోతున్నానంటే నేను విత్తకుండా సమృద్ధిని ఆశిస్తున్నాను, విత్తని దగ్గర కోయాలని ప్రయత్నం చేస్తున్నాను, ఇది అసంభవము. కాబట్టి నేను ఆ విధంగా మీ ఆశీర్వాదం చూడలేకపోయాను, క్షమించు, నేను విత్తుతాను, మీ రాజ్యములో విత్తుతాను. యేసు ప్రభువే స్వయాన చెప్పాడు ఏమిటంటే, మీరు ఏదైతే విత్తుతారో పరలోకంలో, అనగా ఈ ఈ లోకంలో ధనము సమకూర్చుకుంటే చిమ్మెట కొడుతుంది, దొంగలు కన్నం వేస్తారు, తీసుకుంటారు. అయితే మీరు దాన్ని విత్తితే పరలోకంలో ధనం సమకూర్చుకుంటారు, ఇక్కడే కాదు నిత్యత్వంలో సమకూర్చుకుంటారు. ఇక్కడ కూడా వన్ హండ్రెడ్ పర్సెంట్ మీరు విత్తిన దానికి పంటను మీరు కోస్తారు. అది నియమం.